ఇచ్చి నన్ను ప్రోత్సహించినందుకు వారికి ఆత్మీయంగా పర్సనల్గా వారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక తెలంగాణ రాష్ట్ర బ్రాహ్మణ వైదిక సంఘం పెట్టినందుకు మమ్మల్ని ఇద్దరు అనుకుంటారు వారు వైదికులు, మా ఇద్దరి మధ్యలో ఎప్పుడు ఆ భావన లేదు. వారి సమస్యలు అంటే కరణ నియోగి సమస్యల యొక్క సమస్యల మీద వారు పోరాడుతున్నారు. మేము అర్చక పురోహితులు పౌరోహితుల మీద ధర్మాన్ని కాపాడే బ్రాహ్మణుల గురించి మేము పోరాడుదాం అన్నాం. మిగతా కింది వాళ్ళు ఏమన్నా అనుకోనియండి, కానీ మనం ఇద్దరం ఎప్పుడు కలిసే ఉంటాము, అద్భుతమైన కార్యక్రమాలు చేస్తామని సమాజానికి ప్రభుత్వానికి తెలియజేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఇంకోటి ఏంటంటే మనం ఇంత మేధావులమైంది, ఇంత పండితులమైంది కూడా ఇప్పటికీ రెండు సంవత్సరాలు గడిచిన ఇది సభా సమయం కాదు కాబట్టి మనం అందరి మదిలో ఉండాలని త్వరలోనే కార్పొరేషన్ సాధించుకున్న రోజు అన్న ఇక్కడ బ్రహ్మాండమైన ఏర్పాటు చేద్దాం కార్యక్రమం. ఎందుకంటే మనం ప్రభుత్వం నుంచి ఏం సాధించుకోలేకున్నా అపవాది మన పేద బ్రాహ్మణుల మనస్సుల్లో ఉంది. ఎందుకంటే ఇంత మంది మేధావులు ఉండి ఇంతమంది బ్రాహ్మణ అగ్రనాయకులు ఉండి కూడా మనం ఏది సాధించలేకపోతున్నాం. అది చాలా మైనస్ పాయింట్ అన్న సమాజానికి కూడా మనం మన ఉనికే కోల్పోతున్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మా వైదిక సంఘం నుంచి, మీ కరుణ నియోజక సంఘం నుంచి ఏక అందరం కలిసి ప్రభుత్వానికి హెచ్చరికలాగా కానీ ఏదైనా సరే సాధించుకునేదాకా నిద్రపోదన్నా అది నిజమైన గెలుపనా నేను అనుకుంటున్నాం. ఇది సందర్భం కాదు, ఇది అన్నదాన సత్రం కాబట్టి ఈ రెండు మాటలు మీ అందరి మనసులో పెట్టుకోండి. అవసరం వచ్చిన రోజు అందరము రోడ్డు మీదకి రావాలి, ప్రభుత్వానికి హెచ్చరిక మన కార్పొరేషన్ సాధించుకున్న దాకా ఎవరు నిద్రపోనియొద్దు అనేది, అటు ఏ ప్రభుత్వాన్నైనా నిద్రపోనియం అనేది భీష్మ ప్రతిజ్ఞ చేస్తున్నాము. అన్న మీరు తప్పకుండా మాకు ఆ సహకారం ఇవ్వాలి. అన్న పోరాట నాయకులు కూడా అంటే ఎన్నో సమస్యల మీద పోరాడటం, రిపోర్టర్ కూడా అంటే జర్నలిస్ట్ కాబట్టి ప్రతి ఒక్క క్షేత్రస్థాయిలో సమస్యలు తెలిసి ఉంటాయి వాళ్ళకి. కాబట్టి మేము ఏకైక నిర్ణయం మా ఇద్దరి సంఘాల ద్వారా మేము పేద బ్రాహ్మణులకు మన కార్పొరేషన్ ప్రభుత్వ ఫలాలు అందిన రోజే నిజమైన నాయకులు కానీ సంఘ నాయకులు అని చెప్పుకునే ధైర్యం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి నమస్కారాలు. జై బ్రాహ్మణ్, జై పరశురాం, జై చాళుక్య.